కూడా మరొకసారి ఈ యొక్క కమ్యూనిటీ గ్యాదరింగ్లో ఇలా కలుసుకోవడం నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఒక ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతాం మేము. సో ఎందుకంటే ఇందాక పెద్దలు లక్ష్మణ్ గారు చెప్పినట్టు
చప్పట్లు.
మనము ఆర్యవైశ్య దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే మెయిన్గా ఫినాన్షియల్ డిసిప్లిన్. మీకు పావులో ఇస్తే దాని రూపాయి చేస్తారు, రూపాయిని ఇస్తే ఐదు రూపాయలు చేస్తారు, ఐదు చేస్తే పది చేస్తారు. సో మీ దగ్గర ఫినాన్షియల్ డిసిప్లిన్ చాలా బాగుంటుంది. దాన్ని మరి మేము నేర్చుకొని మీలాగా దాంట్లో ఒక వన్ పర్సెంట్ ఉన్నా కూడా బాగుంటుంది. సో దేవుడు మీకు ఆ గిఫ్ట్ ఇచ్చాడు. సో ఆ సీక్రెట్ కూడా మాకు కూడా చెప్పండి అప్పుడు, ఆ ఫార్ములా ఏంటో. ఓకే, అది పెట్టారా ట్విస్ట్? మొన్న ఇది ఎయిమ్స్ డైరెక్టర్ ఇచ్చాం కదా, ఏది ఏ డైరెక్టర్ ఏంటి? అదే సొసైటీ డైరెక్టర్. సో ఓకే, ఆ వాసవి అనుగ్రహం ఉంటే పదవి అదే ఆటోమేటిక్గా మీ దగ్గరికి వస్తుంది కాబట్టి నన్ను అడగాల్సిన అవసరం లేదు. సో తప్పకుండా, యా ఓకే, తప్పకుండా.
సార్ దయచేసి మా ఒక్క వినవే చిన్న మాట వినాలి సార్. జంగారెడ్డి మున్సిపాలిటీ కనుక ఓసీ క్యాండిడేట్లు అయితే మా మహంకాళ రాంబాబు గారు, బలరాం రాంబాబు గారిని.
ఏ అది రాజకీయం తర్వాత మనం రాజకీయం. ఓకే, ఈరోజు ఏంటంటే మీరంతా కూడా ఫ్యామిలీ తోటి ఇక్కడ సరదా గడపడానికి వచ్చారు. గేమ్స్ ఉన్నాయి మంచిగా. అలాగే మీ అందరూ కూడా ఆడవాళ్ళు చాలా చాలా అందంగా కనబడుతున్నారు, మంచి మంచి చీరల్లో, మంచి మంచి you know gold జ్యువెలరీతో. So మా మా బాయ్స్ ఏమో పొట్టలు వేసుకుని మరి.
మా మా వైశ్యాస్కి అదేనండి, మా వైశ్యాస్కి పొట్టే ఆనమాలు.
సో మరి అక్కా చెల్లెలు నిజంగా చాలా బాగున్నారు. అలాగే మరి మీ వీళ్ళకి ఏం పెడుతున్నారు మాకు కూడా చెప్పండి you know. So.